వికలాంగుల అంగవైకల్యాన్ని దూరం చేసే కెలిఫర్ క్యాంపును సద్వినియోగం చేసుకోవాలని స్థానిక ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి పేర్కొన్నారు. తాండూర్ మార్వాడి యువమంచ్ ఆర్బీఎల్ ఫ్యాక్టరీ ఆధ్వర్యంలో వచ్చే నెల 11 నుంచి పట్టణంలోని బాలాజీ మందిర్లో నిర్వహిస్తున్న ఉచిత జైపూర్ కాళ్ల అమరిక కెలిఫర్ పరికరాల అమరిక శిబిరానికి సంబంధించిన కరపత్రాన్ని శనివారం తాండూర్ ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయంలో ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మనోహర్ రెడ్డి మాట్లాడుతూ, వికలాంగులకు తోడ్పాటు అందించేలా ఉచిత జైపూర్ కెలిఫర్ కాళ్ల అమరిక క్యాంపును ప్రతి సంవత్సరం తాండూరులో ఏర్పాటు చేయడం అభినందనీయమని, ఈ క్యాంపును అంగవైకల్యం కలిగిన వికలాంగులు అందరూ సద్వినియోగం చేసుకోవాలని అన్నారు. మరోవైపు మార్వాడి యువమంచ్ ప్రతినిధులు మాట్లాడుతూ, వచ్చే నెల 11, 12, 13వ తేదీల్లో బాలాజీ మందిరంలో జైపూర్ కాళ్లతో పాటు కేలిపర్ పరికరాల అమర్చడం జరుగుతుందని, ముందుగా అంగవైకల్యం కలిగిన వికలాంగుల నుంచి కొలతలు తీసుకోవడం జరుగుతుందని, 200 మందికి ఈ సేవలను అందించడం జరుగుతుందన్నారు.
अच्छे हमारे और नीयत साफ हो, है वही इंसान जहाँ इंसानियत का वास हो, है वही इंसान जहाँ इंसानियत का वास हो। दूसरों के दर्द में जो ढूंढे अपने दर्द को, रब भी देता है दुआएं ऐसे उस हमदर्द को। दूसरों के दर्द में जो ढूंढे अपने दर्द को, रब भी देता है दुआएं ऐसे उस हमदर्द को। बांट ले सुख दुख को जिसके दिल में ऐसी प्यास हो, है वही इंसान जहाँ इंसानियत का वास हो।
చేయండి, షేర్ చేయండి. కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఇక్కడ ఉండే ఈ గంట సింబల్ ని క్లిక్ చేయండి. మేము అప్డేట్ చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్స్ మీకు వచ్చేస్తాయి.